హలో అండి, తినే కొద్దీ తినాలనిపించే ఈ ప్రసాదం దద్దోజనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో నెయ్యిని హీట్ చేసుకుందామండి. నేను ఇక్కడ మొత్తం ప్రాసెస్ అంతా నెయ్యితోనే చేస్తున్నాను, ఆయిల్ ఎక్కడా కూడా యూస్ చేయట్లేదు. చాలా రుచిగా వస్తుంది. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకుని ముందుగా అందులో తాలింపుల్ని హీట్ చేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. అలానే అల్లం ముక్కలు కూడా వేసుకుందాం. అల్లం ముక్కల్ని చిన్నగా కట్ చేసేసుకుని దోరగా వేపుకోవాలండి. ఇప్పుడు పాలని హీట్ చేసుకుందాం. చిక్కటి పాలు తీసుకుని దాన్ని మరగకాయండి. తరువాత అదే తాలింపు వేసుకున్న బౌల్లో మెత్తగా ఉడికించిన అన్నాన్ని తీసుకుని బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేడివేడి పాలని యాడ్ చేసుకుందాం. నార్మల్గా అయితే దద్దోజనం పెరుగుతోటే తయారు చేస్తారనుకుంటారండి, కానీ కాదు, పాలే ఎక్కువగా యూస్ చేయాలి. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్ పాలని ఇందులో యాడ్ చేసుకుని అందులో 3 స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకుంటామండి. అంటే పాలు ఎక్కువ, పెరుగు తక్కువ. చూసారు కదా, అన్నం మొత్తం పాలలో మునిగింది ఇట్లా. ఇప్పుడు ఇందులోకి పెరుగు యాడ్ చేసుకుందాం. చక్కగా ఫ్రెష్గా ఉన్న గడ్డ పెరుగుని తీసుకోండి. ఇప్పుడు నేను ఈ పెరుగు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేను 3 స్పూన్లు గడ్డ పెరుగుని యాడ్ చేశానండి. చాలా గట్టిగా ఉంది పెరుగు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుని మరొకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకుని తింటే అబ్బబ్బా, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.